హలో అండి, ఈరోజు మీరు చూస్తున్న బ్యూటిఫుల్ ముత్యాల హారం అనమాట. మనకి 3 కలర్స్లో వచ్చేసింది చూడండి. ఇక్కడ బేబీ పింక్, ఇక్కడ క్రీమిష్, ఇక్కడ వచ్చేసి వైట్ కలర్. అండ్ నెక్ దగ్గరికి మంచిగా స్టైలిష్గా వేసుకోనికి చాలా బాగుంటుంది. మనకి బీడ్స్ క్వాలిటీ చూస్తే కూడా మీకు తెలిసిపోతుంది, ప్యూర్ అనమాట. మనకి ప్యూర్ సొరెక్సీ పల్స్లో మనకి డిఫరెంట్ క్వాలిటీ అయితే ముత్యాల్లో ఈ విధంగా వచ్చేసింది. అండ్ అలాగే ఇయర్ రింగ్స్ కూడా చూడండి, మనకి మంచి ఇవి కుందన్ స్టోన్స్తో ఇయర్ రింగ్స్ వచ్చినాయి. కిందేమో సేమ్ మనకి బీడ్స్ అనేది సింగిల్ బీడ్స్ ఇచ్చేసాము. చూడడానికి మంచి స్టైలిష్ లుక్ అయితే వస్తుందన్నమాట. వేసుకోవడానికి కూడా మంచి ఏదైనా శారీస్ మీద కానీ, long frocks and western wear మీద కూడా చాలా నైస్గా వచ్చేస్తుంది. డ్రెస్సెస్ మీద కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ బ్యూటిఫుల్ హారం ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి జస్ట్ హోల్సేల్ ప్రైస్ అనమాట. జస్ట్ మనకి 599లో ఇచ్చేస్తున్నాం. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచైనా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మీకు గ్రూప్ లింక్ కూడా వీడియో కింద ఇస్తున్నాను. గ్రూప్లో కూడా జాయిన్ అయ్యారంటే డైలీ అప్డేట్ కూడా చూడొచ్చు. అండ్ ఈ బ్యూటిఫుల్ హారం అయితే మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఉంది. మనకి రీసేలర్స్కి సపోర్ట్ ఉంది కాబట్టి మీరు రీసేలర్స్ వాళ్ళకి కూడా ఎన్ని ఐటమ్ ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ రెడీగా ఉంది. అండ్ లేట్ చేయకుండా ఈ ఐటమ్ మీకు నచ్చినట్టుకుంటే మాత్రం వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అసలు సో చూస్తున్నారు, వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కానీ ఏదైనా కొంచెం సింపుల్ వేర్లో పైరప్ చేసుకొని మంచి పార్టీ వేర్ లుక్ రావాలంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. బీడ్స్ అనేది చూడండి, ఈ బీడ్స్ వచ్చేసి మనకి రియల్ క్వాలిటీ వచ్చేస్తుంది. మీకు షైనింగ్ విత్ క్వాలిటీ చూస్తే తెలిసిపోతుంది కదా, చాలా చాలా బాగుంది. ఓన్లీ 599లో మనకి జస్ట్ 599లో ఈ హారం ఇచ్చేస్తున్నాము. అండ్ క్వాంటిటీ కూడా మీకు ఎంత కావాలంటే అంత రెడీగా ఉంది ఫ్రెండ్స్. అండ్ చూసిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. గ్రూప్ లింక్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, వీడియో కింద ఇస్తున్నాను. దాంట్లో ఎవరైనా రీసేలర్ జాయిన్ అయితే డైలీ అప్డేటింగ్ వస్తుంది. ఆ అప్డేటింగ్ చూసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేటింగ్ వస్తుంది. అలాగే నచ్చినట్టుకుంటే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.